సాదాసీదా పాత్రికేయుడిగా జీవితం ప్రారంభించి ఈరోజు కౌన్సిల్లో విప్ స్థాయికి ఎదిగానంటే అది పవన్ కళ్యాణ్ గారు, janasena party లీడర్ల ఆశీస్సులు. సో ఇటువంటి గొప్ప ఆశీస్సులు మీ అందరికీ అందే అవకాశం ఉంది. ఈ సందర్భంగా మరొక్కసారి మీ అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఫస్ట్ పీలేరు నుంచి శ్రీ నక్క గోపి గారు, హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్, గుర్రం మండలం, వైఎస్ఆర్సిపి యువజన నాయకుడిగా పనిచేస్తున్నారు. శ్రీ వి అజయ్ గారు, యువజన నాయకులు. శ్రీ నక్కా రాము గారు, ఎన్ఆర్ఐ. పుంగనూరు నుంచి శ్రీ కోల శ్యామశేఖర్ గారు, ఈయన బిల్డర్ అండ్ డెవలపర్గా బెంగళూరు, చిత్తూరు జిల్లాల్లో పనిచేస్తున్నారు. ప్రస్తుతం మీడియా రంగంలో కూడా ప్రవేశించారు. శ్రీ చక్ర శివకుమార్ గారు, రొంపిచర్ల మండలం, వీరు కూడా బెంగళూరులో వ్యాపారాలు నిర్వహిస్తూ చిత్తూరు జిల్లాలో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. శ్రీ పవన్ కుమార్ గారు, ఈయన బెంగళూరులో వైద్య రంగంలో ఉన్నారు, హాస్పిటల్ డైరెక్టర్గా పుంగనూరు మండలం నుంచి. ఆ తర్వాత Chandragiri point of contact Shri Devara Manohar గారి ఆధ్వర్యంలో శ్రీ చంద్రమౌళి గారు, ex MPTC, vice sarpanch, Tirupati rural నుంచి. శ్రీ హుస్సేన్ బాషా, వీరు ex cooption member, Tirupati rural.
చంద్రమౌళి గారికి శాలువా కప్పి ఆహ్వానించారు. శ్రీ హుస్సేన్ బాషా గారు, శ్రీ సాయి కుమార్ గారు, శ్రీ సాయి కుమార్ గారు తిరుపతి రూరల్ వార్డు మెంబర్గా ఉన్నారు. శ్రీ శేషాద్రి గారు యువజన నాయకులు, తిరుపతి రూరల్. శశికుమార్ గారు యువజన నాయకులు, తిరుపతి రూరల్. పగడాల సునీల్ గారు యువజన నాయకులు, తిరుపతి మండలం. శ్రీ పుట్టంశెట్టి కిషోర్ గారు యువజన నాయకులు, తిరుపతి రూరల్ మండలం. పగడాల సునీల్ గారికి కండువా వేసి ఆహ్వానించారు. పుట్టంశెట్టి కిషోర్ గారు తిరుపతి రూరల్ మండలం. శ్రీ శ్రీ సి ప్రసాద్ గారు YSRCP youth leader, Tirupati rural మండలం. శ్రీ సుబ్రహ్మణ్యం రెడ్డి గారు యూత్ లీడర్, తిరుపతి రూరల్ మండలం. రవికుమార్ గారు యువజన నాయకులు, తిరుపతి రూరల్ మండలం. కృష్ణా జిల్లా నుంచి ముందుగా Nandigama point of contact Shrimati Ramadevi గారి నాయకత్వంలో వీరు జాయిన్ అవుతున్నారు నందిగామ నుంచి. శ్రీమతి బొమ్మిశెట్టి దుర్గాదేవి గారు సర్పంచ్, నరసింహపాలెం విలేజ్, వీరులపాడు మండలం. మీ అందరి కరత్వాల ధ్వనుల మధ్యన దుర్గాదేవి గారు నాగబాబు గారికి బొకే అందిస్తున్నారు. బొమ్మిశెట్టి దుర్గాదేవి గారు సర్పంచ్. బొమ్మిశెట్టి భాస్కర్రావు గారు ex director, Kapu corporation.
గుంటక మాధవరెడ్డి గారు, వైస్ సర్పంచ్, నరసింహారావుపాలెం గ్రామం, గుంటక మాధవరెడ్డి గారు. షేక్ సుభానీ గారు, ఎక్స్ సర్పంచ్, నరసింహారావుపాలెం విలేజ్. షేక్ సుభానీ గారు, ఎక్స్ సర్పంచ్. తరువాత కోలా నాగరాజు గారు, చైర్మన్, ఎంపీయూపీ స్కూల్, నరసింహారావుపాలెం. దేవిరెడ్డి శ్రీనివాసరావు గారు, సర్పంచ్, కంచికచర్ల. దేవిరెడ్డి శ్రీనివాసరావు గారు. బండారుపల్లి సత్యనారాయణ గారు, సర్పంచ్, కుకినపాడు విలేజ్. శ్రీ చనమల మధు గారు, సర్పంచ్, కంచాల విలేజ్. శ్రీ షేక్ శ్రీనివాసరావు, అధ్యక్షులు, సొసైటీ బ్యాంక్, కంచికచర్ల. శ్రీ రామిరెడ్డి వెంకటేశ్వరరావు గారు, దేవాలయ చైర్మన్. శ్రీ చెన్నా వెంకటేశ్వర్లు గారు, Nandigama market yard chairman Shri Chenna Venkateswarlu గారు. శ్రీ మొగిలిచర్ల లక్ష్మీకాంత్ గారు, అడ్వకేట్. ఆయన పేరేంటో చూడండి. శ్రీ కోలా శ్రీనివాసరావు గారు, ఆయన పేరు కోలా శ్రీనివాసరావు గారు. బొమ్మిశెట్టి భాస్కర్రావు గారు, యువజన నాయకులు, కాపు వెల్ఫేర్ వీరులపాడు మండలం. పగడాల రాధాకృష్ణ గారు, ex chairman, MPUP school, Narasimharaopalem.
బొమ్మిశెట్టి ఫణికుమార్ గారు, న్యాయవాది శ్రీ బొమ్మిశెట్టి ఫణికుమార్ గారు. శ్రీ కె హనుమంతరావు గారు, మాజీ సర్పంచ్ మరియు సొసైటీ అధ్యక్షులు. శ్రీ రఘుబాబు గారు, వైస్ సర్పంచ్, కునికిపాడు మండలం గ్రామం. శ్రీ వెంకట్రావు గారు, దేవాలయ కమిటీ చైర్మన్, కునికిపాడు. శ్రీ వీరుబాబు గారు, ward member. Shri Y Srinivasarao గారు, వార్డు మెంబరు. శ్రీ పి కాశీ.